మొట్టమొదటిసారి కడపకు వచ్చిన సందర్భంగా నాతో పాటు కలిసి పనిచేసినటువంటి ఉద్యమ సహచరులు, అన్ని వర్గాల సంబంధించినటువంటి పెద్దలంతా కూడా ఆత్మీయ కలయిక ద్వారా ఇక్కడ కలవడం చాలా ఆనందంగా ఉంది. ఈ ఆత్మీయ కలయిక ద్వారా మరింత కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శిగా నా పైన మరింత పెద్ద బాధ్యతలు పెరిగాయని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. రాష్ట్రంలో, కేంద్రంలో ఉన్నటువంటి పాలక వర్గాలు అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన, కార్మిక కర్షక ఉద్యోగ వ్యతిరేక విధానాలపైన భవిష్యత్తులో రానున్న రోజుల్లో మరింత ఎత్తున మరింత పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించి వారి సమస్యల పరిష్కారం కోసం పోరాటాన్ని కొనసాగిస్తామని, అదేవిధంగా ఎప్పటికైనా కూడా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో బూర్జువా రాజకీయ పార్టీలు ప్రజలకు ప్రత్యామ్నాయం కాదు, అది ఎర్ర జెండాలు, కమ్యూనిస్టులే ప్రజలకు ప్రత్యామ్నాయం. ఆ వైపున కమ్యూనిస్టు పార్టీలు, అదేవిధంగా వామపక్ష ప్రజాతంత్ర లౌకిక శక్తులందరినీ ఏకతాటిపైకి తీసుకొని వచ్చి భవిష్యత్తులో మరింత పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో రాజ్యాధికారం అంటే కేవలం రెండు మూడు పార్టీలు పంచుకునేటువంటి అధికార పీఠాలు కాదు, ప్రజలకు ఉపయోగపడేటువంటి విధానాల నేపథ్యంలో పోరాటాలు కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కడప జిల్లా కమ్యూనిస్టు పార్టీ ఉద్యమానికి, అదేవిధంగా కడప జిల్లా నుండి వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి అన్ని వర్గాల ఆత్మీయులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేస్తా ఉన్నాను.
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇది ప్రై మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయాలని చూస్తున్నారు. దాన్ని మీ స్టాండ్ ఏ విధంగా?
రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో తీసుకొని వస్తే కేంద్ర ప్రభుత్వం అరవై ఐదు శాతం దానికి డబ్బులు కేటాయిస్తే ఈరోజు ఆ మెడికల్ కాలేజీలను నడపలేమని చెప్పి పర్మిషన్ వచ్చిన మెడికల్ కాలేజ్ సీట్లను కూడా రద్దు చేసుకోమని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ఎన్డీఏ కూటమి ప్రభుత్వం లెటర్ ఇవ్వడం చాలా దుర్మార్గమైన విషయం. అదేవిధంగా పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రైవేటు వ్యక్తులకు అప్పగించడానికి ముప్పై ఐదు ముప్పై ఐదు సంవత్సరాల పాటు లీజ్ ఇచ్చి మొత్తం ప్రైవేటు కాలేజీలుగా మార్చడానికి పీపీపీ అనేటువంటి త్రిబుల్ పి సిస్టంలో మొత్తం వైద్య విద్యను వ్యాపారం చేసి కార్పొరేట్ శక్తులు కట్టబెట్టడానికి చేస్తున్నటువంటి చర్యలను భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. ప్రభుత్వ రంగంలోనే మెడికల్ కాలేజీలు నడవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అనేక వాగ్దానాలు చేసిన అధికారంలోకి రాకముందు ఈరోజు వేతన జీవులుగా ఉన్నట్టు వారి అందరికీ వారి సమస్యలు పరిష్కరిస్తాం, డిఏలు ఇస్తాం, ఐఆర్ ఇస్తామని చెప్పి ప్రకటించారు. కానీ ఒక్క డిఏ ఇచ్చి చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి, ఐఆర్ కూడా సరిగా ఇవ్వనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో కొనసాగుతా ఉంది. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ అనేటువంటి పేర్లు పెట్టి గంట కూలీ, దినకూలీ అనేటువంటి పేరుతో ఈరోజు కార్మిక వర్గాన్ని, ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది. మరొక వైపున పద్నాలుగు గంటల పని విధానాన్ని కొనసాగిస్తామని చెప్పేసి కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారు ఏదైతే కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్నారో అదే విధానాలను ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కూడా కార్మిక వ్యతిరేక చర్యలకు పూనుకుంటుంది. ఇత్యాది అంశాలపైన భూ కబ్జాల పేరుతో విపరీతంగా భూ కబ్జాలు జరుగుతూ ఉన్నాయి. మరోవైపున నియోజకవర్గానికి లక్ష ఎకరాలు సమీకరణ చేస్తున్నామని చెప్పేసి భూ బ్యాంకు పేరుతో పెద్ద ఎత్తున భూములన్నీ కూడా సమీకరించి అవన్నీ కార్పొరేట్ వ్యక్తులకు, శక్తులకు కట్టబెట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని కొనసాగించడానికి కావాల్సిన ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అమరావతిలో ఇప్పటికే యాభై నాలుగు వేల ఎకరాలు భూములుంటాయి, సరిపోలేదని చెప్పి మళ్ళీ నలభై నాలుగు వేల ఎకరాలకు ఈరోజు తెరలేపారు. ఈరోజు అలా భూములన్నీ లక్షల ఎకరాలు మూడు పంటలు పండేటువంటి భూములను ప్రభుత్వం తీసుకొని కార్పొరేట్ వ్యక్తులకు అప్పగించడం ద్వారా రేపు ఆహార కొరత ఏర్పడే ప్రమాదం కూడా ఈ రాష్ట్రంలో నెలకొంది. ఒకవైపున ఎయిర్పోర్ట్లు ఉన్నప్పటికీ ఆ ఎయిర్పోర్ట్లు సక్రమంగా నడవలేకపోతుంటే జిల్లాకు ఒకటి రెండు ఎయిర్పోర్ట్లు అని చెప్పి ప్రకటిస్తున్నారు. కానీ మెజారిటీ ప్రజలు ప్రయాణించే రైల్వే లైన్లకు సంబంధించి రైల్వేల్లో జనరల్ బోగీలు కానీ, అదేవిధంగా స్లీపర్ కోచ్లు కానీ వాటిని పెంచమంటే వాటి గతి లేదు, కానీ విమానాల్లో తిప్పుతామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటిస్తూ ఉందంటే ఇంతకంటే దారుణమైన విషయం మరొకటి లేదు. రైతాంగం ఇబ్బంది పడతా ఉంది. వారికి అన్నదాత సుఖీభవ అన్నారు, ఇంతవరకు లేదు. ఉల్లి కానీ టమాటా కానీ హార్టికల్చర్ పంట రైతాంగం తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో రైతాంగం యొక్క ఆత్మహత్యలు రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి. రైతులు ఆదుకోవడానికి ఒక మారు వారి యొక్క రుణాలు రద్దు చేయమని చెప్తే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం పెడచెవిన పెడుతుంది. కానీ కార్పొరేట్ కంపెనీలకు పదహారు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు వాళ్ళ యొక్క అప్పులు రద్దు చేసి వారికి ఊడిగం చేసేటువంటి విధానాలకు శ్రీకారం చుడుతున్నారు. ఇలాంటి సమస్యలన్నీ కూడా పేర్కొన్నటువంటి నేపథ్యంలో రానున్న రోజుల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ప్రజల పక్షాన, ఉద్యోగ ఉపాధ్యాయుల పక్షాన, కార్మికుల పక్షాన, విద్యార్థి యువజన నిరుద్యోగ మహిళల పక్షాన, ఆదివాసీలు గిరిజనుల పక్షాన పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.